Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ పర్స మీ పర్సన్ గురించి మీరు ఏం ఆలోచిస్తున్నారు అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజొనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఓకే, అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. Thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తుండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. అండ్ అలాగే కొత్తగా హైప్ బటన్ ఒకటి వచ్చింది, సో దాన్ని క్లిక్ చేయండి. సో that మీరు హైప్ పాయింట్స్ ఇవ్వడం వల్ల మన వీడియోస్ ఇంకా న్యూ యూజర్స్కి రికమెండేషన్స్లోకి వెళ్తుంది. Okay, so let's start the video. మీరు ఎవరికోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Universe, please give the reading for my collective. What are the current energies of my collective partners? So first my person energies and then me energies check చేద్దాం. ఓకే, సో మీ పర్సన్వి ఫస్ట్ తీద్దాం, తర్వాత మీవి పెడతాను. Okay, Three of Cups, okay, Page of Wands, Ace of Wands, Queen of Pentacles, Eight of Swords, Four of Pentacles and Page of Cups. Okay, ఇవి మీ పర్సన్ ఎనర్జీస్. ఓకే, ఇప్పుడు మీ ఎనర్జీస్ చూద్దాం. Universe, please give the energies of my collective. The Sun, the World, Emperor, Two of Cups, Ace of Cups, Seven of Cups and Six of Wands. Okay, <clears throat> ఓకే, సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మీ పర్సన్ ఎనర్జీస్ గురించి చెక్ చేద్దాము. సో మీ పర్సన్ ఎనర్జీస్ వచ్చేసి, ఈ పర్సన్ ఖచ్చితంగా మీ మీకోసం ఆలోచిస్తున్నారు. మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలి, మీకు సారీ చెప్పాలి, మళ్ళీ ఈ కనెక్షన్ని రీస్టార్ట్ చేయాలి అనే ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. Because ఇక్కడ రీయూనియన్ చేయాలి ఈ కనెక్షన్లో అనే ఎనర్జీస్ ఈ పర్సన్లో ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. సో ఇక్కడ ఈ పర్సన్ రీయూనియన్ చేయాలి, మీతో కమ్యూనికేట్ చేయాలి, ప్యాషనేటెడ్ వేలో మీతో మళ్ళీ రీస్టార్ట్ చేయాలి అనే ఒక ఎనర్జీస్ ఉన్నాయి. బట్ స్టిల్ ఈ పర్సన్ కొంచెం కన్ఫ్యూజన్లో, రిస్ట్రిక్టెడ్గా ఫీల్ అవుతున్నారు. అంటే ఇప్పుడు నేను వెళ్తే మళ్ళీ ఈ పర్సన్ నన్ను యాక్సెప్ట్ చేస్తారా చేయరా అనే ఒక రిస్ట్రిక్షన్స్ కనిపిస్తున్నాయి. కొంచెం కైండ్ ఆఫ్ రిస్ట్రిక్టెడ్ ఎనర్జీస్ అనమాట. చేయాలా వద్దా, చేయాలా వద్దా అనే ఒక కైండ్ ఆఫ్ ఎనర్జీస్. బట్ ఈ పర్సన్కి రీయూనియన్ చేసి మళ్ళీ మీ దగ్గరికి రావాలి, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి, ఎలా అయినా ఈ కనెక్షన్ని మళ్ళీ రీబిల్డ్ చేయాలి, ఒక స్టెబిలిటీ తీసుకురావాలి అని అనుకుంటున్నారు. బట్ ఈ పర్సన్కి ఎక్కడో తెలియని భయము, తెలియని ఇన్సెక్యూరిటీ ఫీలింగ్, తెలియని ఫియర్స్ ఉన్నాయి. అందుకే ఈ పర్సన్ క్లియర్గా చూడలేకపోతున్నారు అనమాట. అంటే ఫస్ట్ తను కమ్యూనికేట్ చేస్తే ఎలా ఉంటుంది, ఒకవేళ చేయకపోతే ఎలా ఉంటుంది అనే ఒక క్లారిటీ ఈ పర్సన్కి రావట్లేదు. ఆ రిస్ట్రిక్టెడ్ వేలో ఈ పర్సన్ ఖచ్చితంగా ఉన్నారు. అందుకనే హోల్డ్ బ్యాక్ చేస్తున్నారు అనమాట. ఇంకా వెయిట్ చేస్తున్నారు, చేయనా వద్దా, చేయనా వద్దా అని బ్యాక్ అండ్ ఫోర్త్ ఎనర్జీలో ఉన్నారనమాట. బట్ ఈ పర్సన్ ఎనర్జీస్ అయితే మీ సైడ్ రావాలి, కమ్యూనికేషన్ చేయాలి, కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి, సారీ చెప్పాలి, ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి, రీయూనియన్ చేయాలి, ఇంతకు ముందులాగా హ్యాపీగా ఈ కనెక్షన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక ఎనర్జీస్ అయితే మీ పర్సన్కి ఖచ్చితంగా ఉన్నాయి. అండ్ మీ విషయానికి వచ్చే వరకు మీరు ఖచ్చితంగా ఒక సోల్మేట్ కనెక్షన్ ఈ పర్సన్తో అయితే ఫీల్ అవుతారు మీరు. బట్ ఇక్కడ ఏంటి అంటే మీకు కన్ఫ్యూజనే, అంటే ఈ పర్సన్ మళ్ళీ వస్తారా, తిరిగి వస్తారా లేదా, ఈ కనెక్షన్ ఇక్కడితోనే బ్రేక్ అయిపోయిందా అనే ఒక కన్ఫ్యూజన్ మీకు ఉంది. బట్ మీకు కూడా న్యూ బిగినింగ్ చేయాలని ఉంది ఈ పర్సన్తో. మీకు కూడా హ్యాపీగా ఇంతకుముందు మీరు ఎలా అయితే సోల్మేట్ కనెక్షన్ ఈ పర్సన్తో ఫీల్ అయ్యారో అలాంటి ఎనర్జీస్ మీరు ఇంకా ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్తో. మీరు ఈ పర్సన్తో కాంటాక్ట్లో ఉన్నా లేకపోయినా మీరు ఇంకా సోల్మేట్ బాండింగ్ ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు, మీరు వెయిట్ చేయట్లేదని కాదు. కాకపోతే ఇక్కడ మీరు మీ పవర్లో మీరు ఉంటున్నారు, మీ ఎనర్జీస్లో మీరు ఉంటున్నారు. అంటే మీరు ఇంతకు ముందులా ఆ పర్సన్ని కాంటాక్ట్ చేయడం, లేకపోతే మళ్ళీ అప్రోచ్ అవ్వడం ఇలాంటివి చేయట్లేదు. అందుకనే మీ పర్సన్ కాంటాక్ట్ చేయాలనుకుంటున్నారు, మీ పర్సన్ మీకు మెసేజ్ చేయాలి, కాల్ చేయాలి, కమ్యూనికేట్ చేయాలి, రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. బట్ మీరు మీ మీ ఎనర్జీస్ అలా లేవు. మీరు రీయూనియన్ చేయాలని కానీ లేదా మీతో తనతో కాంటాక్ట్ అవ్వాలని కానీ మీకు లేదు. మీరు చాలా స్ట్రాంగ్గా, స్టబర్న్గా, మొండిగా కూర్చున్నారనమాట. అంటే మీకు న్యూ బిగినింగ్ చేయాలని ఉన్నా లేనట్టు బిహేవ్ చేస్తున్నారు బయటికి. Because మీ ఎనర్జీలో మీరు ఉంటున్నారు, మీరు మీ మీలోనే హ్యాపీనెస్ మీరు వెతుక్కుంటున్నారు. ఎస్, ఈ పర్సన్తో మీకు న్యూ బిగినింగ్ కావాలి. ఎస్, ఈ పర్సన్ మీ మీకు కమ్యూనికేట్ చేయాలని మీరు అనుకుంటున్నారు, తనతో మాట్లాడాలని మీరు అనుకుంటున్నారు. బట్ అది బయటికి చూపించట్లేదు.
బట్ ఎక్కడో భయం ఉంది మీకు కూడా, ఈ పర్సన్ మళ్ళీ వస్తారా రారా, రాకుండా నన్ను వదిలేసేసి తన లైఫ్ని చూసుకుంటారా అనే ఒక భయం అయితే మీకుంది, కన్ఫ్యూజన్ అయితే మీకుంది. బట్ మీరు విష్ చేస్తున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఒక ఈ no contact situation, separate situation ఏదైతే ఉందో అదంతా ఎండ్ అయిపోయి మళ్ళీ న్యూ స్టార్ట్ వస్తుంది, మళ్ళీ న్యూ బిగినింగ్ వస్తుంది, ఈ పర్సన్ మళ్ళీ నన్ను కమ్యూనికేట్ చేస్తారు అనే ఒక హోప్తో మీరు ఉంటున్నారు. Because మీకు ఈ పర్సన్ కావాలి, మీరు ఈ ఈ పర్సన్తో సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు. సో ఈ పర్సన్తో మీకు సక్సెస్ కావాలి, రెప్యుటేషన్ కావాలి, సొసైటీలో ఒక రెస్పెక్ట్ అనేది కావాలి ఈ పర్సన్తో పాటు. బట్ మీరు అది చూపించాలి అని అనుకోవట్లేదు. Because పాస్ట్లో జరిగిన గొడవలు అయి ఉండొచ్చు, డిస్టర్బెన్సెస్ అయి ఉండొచ్చు, మీ పర్సన్ మిమ్మల్ని హ్యాండిల్ చేసిన విధానం అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. మీరు అది చూపించాలనుకోవట్లేదు, అందుకనే మీరు చాలా స్టబర్న్ ఎనర్జీస్లో ఉన్నారు. బట్ ఈ పర్సన్ విషయానికి వచ్చే వరకు ఈ పర్సన్ ఇంకా మీతో రీయూనియన్ చేయాలి, స్టెబిలిటీ తీసుకురావాలి అని ఆలోచిస్తున్నారు. బట్ ఎక్కడో ముందు వెనుక ముందు వెనుక స్టెప్ వేస్తున్నారు అనమాట. బట్ రీయూనియన్ చేయాలనేది ఈ పర్సన్కి చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. That is what it means. Okay, so angel guidance చూద్దాము. Universe, please give the guidance. Please give the guidance, angels. Three of Wands, High Priestess, the Tower, okay, and the Hermit. Okay, so ఇక్కడ మీరు చాలా చాలా స్పిరిచువల్గా గ్రో అవుతున్నారు. సో అది కంటిన్యూ చేయండి. ఎవరైతే స్పిరిచువల్ యాక్టివిటీస్ చేస్తున్నారో లేకపోతే మిమ్మల్ని మీరే స్ట్రాంగ్గా చేసుకుంటున్నారో అది కంటిన్యూ చేయండి. అండ్ మీ ఇంట్యూషన్ని చాలా నమ్మండి. మీకు సడన్గా ఒక రియలైజేషన్స్ అనేవి వస్తాయి, సడన్గా ఒక క్లారిటీ వస్తుంది ఇప్పుడున్న సిచ్యువేషన్కి. సో చాలా ఏమంటారంటే చాలా స్ట్రాంగ్గా మిమ్మల్ని మీరు బిల్డ్ చేసుకోండి. అంటే ఆ సడన్ చేంజెస్ వచ్చినప్పుడు మీరు షాక్ అవ్వడం, లేకపోతే భయపడడం, లేకపోతే ఒకేసారి ఏంటి ఇలా అయింది అనుకోవడం, అలా కాకుండా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. అంటే ఆ సడన్ చేంజ్ అనేది గుడ్ అయి ఉండొచ్చు, బ్యాడ్ అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. మోస్ట్లీ రీడింగ్ ప్రకారం చూస్తే అది గుడ్ సడన్ చేంజ్ అనే నేను అనుకుంటున్నాను. సో ఇక్కడ బ్యాలెన్స్ అనేది ఖచ్చితంగా వస్తుంది మీ లైఫ్లో. సో మీ ఇంట్యూషన్ని నమ్మండి, మీరు స్పిరిచువల్లీ చాలా గ్రో అవ్వబోతున్నారు. సో దాని మీద ఫోకస్ చేయండి. సడన్ చేంజెస్ ఖచ్చితంగా మీ కనెక్షన్లో వస్తాయి, because all are positive energy. So sudden positive చేంజెసే మీ లైఫ్లోకి వస్తున్నాయి. సో మీ ఇంట్యూషన్ని బిలీవ్ చేయండి. Okay, so finally angel guidance చూద్దాము. Angels, please provide your guidance for our collective about this connection or situation. I don't take these cards. Please provide your guidance, angels.
Wait, unlikely, success. Why unlikely universe? Forgiveness. Okay, there something better. See, ఇక్కడ చాలా కాంట్రడిక్టింగ్ గైడెన్స్ వస్తుంది. So first of all universe wait చేయమంటున్నారు, ఫర్గివ్ చేయమంటున్నారు, సక్సెస్ వస్తుంది అని చెప్తున్నారు. బట్ స్టిల్ మీరు ఈ పర్సన్ కోసం వెయిట్ చేయాలి అనుకుంటే వెయిట్ చేయండి. అన్ఫార్చునేట్లీ మీరు వెయిట్ చేయాలి, సక్సెస్ ఈ పర్సన్తో కావాలంటే మీరు కొన్ని ఫర్గివ్ చేయాల్సిన అవసరం ఉంది. మీరు కూడా స్టబర్న్గా కూర్చుంటే కనెక్షన్ అనేది ముందుకెళ్ళదు. సో ఫర్గివ్ చేయండి. అన్ఫార్చునేట్లీ మీరు ఫర్గివ్ చేయాలి, కొన్ని కొన్ని చేస్తేనే మీకు సక్సెస్ వస్తుంది. అందుకనే వెయిట్ చేయమంటున్నారు universe. And there is something better than this. మీకు దీనికన్నా బెటర్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి, అందుకే వెయిట్ చేయమని కూడా చెప్తున్నారు. కొంతమందికి వచ్చేసి ఈ పర్సన్ కన్నా బెటర్ పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ కొంతమందికి ఈ సిచ్యువేషన్ కన్నా ఇంకా మంచి సిచ్యువేషన్ క్రియేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఏదైనా కూడా మీరు యు లైఫ్లో ఫర్గివ్నెస్ అనేది మీరు అడాప్ట్ చేసుకోవాలి. మీరు పర్సన్స్ పక్కన వాళ్ళు మిమ్మల్ని హర్ట్ చేశారని మీరు కూడా వాళ్ళని ఏదో హర్ట్ చేయాలి అనుకుంటే అది మళ్ళీ రివర్స్లో అవుతుంది. సో అందుకని ఫర్గివ్నెస్ అనేది అడాప్ట్ చేసుకోండి. వాళ్ళు ఏం చేసినా ఓకే యూనివర్స్ చూసుకుంటుంది అని క్షమించేసేసేయండి. సో that మీకు పాజిటివిటీ అనేది ఆల్మోస్ట్ మీ చుట్టూ తిరుగుతుంది. అందుకని సక్సెస్ వస్తుంది అంటున్నారు. So universe just giving you the indirect guidance. Wait చేయమని చెప్తున్నారు అండ్ ఫర్గివ్ చేయండి, సక్సెస్ అయితే వస్తుంది, ఇంతకన్నా మంచిదే మీకు యూనివర్స్ ఇస్తారు అని చెప్తున్నారు. Okay, so that is what it means. So that's all about about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెసొనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎంతవరకు రెసొనేట్ అయింది అని చెప్పి. అండ్ మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.